నా గమ్యమేమిటో తెలియక నా పరుగు ఆగిపోగా, నా చేయి పట్టినను నడిపిన నా మార్గదర్శి యేసే.
దేవుడు ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడు కనుక మనము దానిలోనికి తిన్నగా వెళ్ళి దానితో ముందుకు సాగిపోవాలి. ఇది అది పొంద ప్రయత్నించుటకు వేచి ఉండొద్దు. నీ మటుకు నువ్వు ముందుకు సాగిపో. ఎవరైతే ముందుకు ఆ రీతిగా సాగిపోవాలని దేవుడు నిర్ణయించాడో అట్టి వారిని దేవుడు ముందుకు కదిలిస్తాడు. చూడండి, నీ మటుకు నువ్వే జాగ్రత్త పడుము. అడుగు వేయుటకు నీ వంతు వచ్చింది. నువ్వు అడుగు ముందుకెయ్యాలి. నీ తర్వాత వాడు వెయ్యకపోతే వాడు వెయ్యలేదని నీకెలా తెలుసు? బహుశా వాడు అందుకొరకు లేడేమో. యేసు చెప్పెను, నా గొర్రెలు నా స్వరము వినును. ఆ వాగ్దానము ఇప్పుడు ఒకవేళ అది నిజం కాకపోతే అప్పుడు యేసు చెప్పినది సరైనది కాకపోవచ్చును.